హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. దుడ్డే పిల్లలు బతకపోవడానికి కారణం ఇగో ఇవే అన్న, ఇట్లా అవుతుంటాయి. అంటే పాలు ఎక్కువయ్యి లేకపోతే షెడ్లో ఇప్పుడు మెయిన్ ఈ చలికాలం కానీ వర్షాకాలం వచ్చేది ఏంటంటే పెయిన్ అన్న, ఎక్కువ పెయిన్ గోమార అవుతాయి. ఆ పెయిన్ నుంచి ఇగో ఇట్లా ఇట్లా చూడండి కనిపిస్తుంది కదా, ఇట్లా అయ్యి ఏమవుతుందంటే మనం చూసుకోక మొత్తం దుడ్డపిల్ల మొత్తం వీక్ అయిపోయి చనిపోవడానికి ఆస్కారం ఉంటుంది. అందుకే నిన్న డాక్టర్ని తీసుకొచ్చిన. అది మెయిన్ రానికి ఏమవుతుందంటే ఇక పెద్దదానికి ఇట్లా ఎంటికలు ఎక్కువ అయ్యి గోమారు నుంచి వాటికి పిల్లలకు సోకుతుంది కాబట్టి మనకు షెడ్ల మెయిన్ దాని నుంచి దెబ్బ పడుతుంది. అందుకే మనం జాగ్రత్తగా చూసుకోవాలి. అది ఒకటి నుంచి ఒకటి దానికి వచ్చే ఆస్కారం ఇలా ఉంటుంది. ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇగో దీనికి ఇంకా రాలేదు, వస్తా అని నాకు అనిపిస్తుంది. అందుకే నేను నిన్న డాక్టర్ని తీసుకొచ్చి చెక్ చేయించిన. ఆయన వచ్చి మనకు ఒక దానికి సంబంధించింది ఒకటి మెడిసిన్ ఇచ్చిండు. ఒక బకెట్లో కలిపి దీనికి పెట్టాలంట. ఇగో ఇట్లా చూసినాం కదా, ఇగో చూస్తున్నాం కదా, ఇట్లా స్పంచ్ పెట్టుకోవాలి. మరీ ఎక్కువసేపు ఇలా ఉంచుకున్నది పెట్టేసి మంచిగా పెట్టు దీనికి. నాకని దాని మెయిన్ అది నాకొద్దు, ఎఫెక్ట్ పడితే మళ్ళీ ఏదో నెత్తి నొప్పి. మొత్తం అంతా పెట్టు, దానికి ఒక్కదానని కాదు, రుద్దు మొత్తం రుద్దు,
ఇంటికెళ్ళాలి అంతలేదు ఇట్లా విండినట్టయితే.
రుద్దురా అదే నాంతది. కరెక్ట్ 45 నిమిషాలు మళ్ళీ ఉంచి తర్వాత కడిగేసేయాలి మంచిగా. అన్నిటి పెద్ద బర్రెలకి సేమ్ అన్న మన గోమార్ పెయిన్ ఉంటే వెళ్ళిపోతుందంట అట్లుంటే. ఇంకోటి ఆ దుడ్డ పిల్లలు కానీ బర్రెలు కానీ నాకొద్దు, ఎఫెక్ట్ పడుతుంది అని చెప్పిండు. అందుకే నేను అంతా దగ్గర ఉండి చూసుకుంటున్నా. దూడపిల్లని దగ్గర కట్టేసిన మొత్తం బకెట్ దగ్గర పెట్టుకొని మొత్తం నడుపు, ఏం కదా ఎంత నడిపితే అంత బాగా. బకెట్ దగ్గర పెట్టుకో,
ఎంటికలు ఎక్కువ ఉన్నందుకు అందరికి అంతలేదు.
ఏం కాదు తడుస్తుంది, నువ్వు తడుపు. స్పంజ్ మంచిగా తడిసిందా?
నీళ్ళు వస్తున్నాయి ఇంకా.
తడిపేసేదాన్ని. ఇట్లా పెట్టుకోవడం వల్ల దుడ్డ పిల్లలకి ఇలా జాగ్రత్త ఉంటాయన్న. ఇంకోటి డివార్మింగ్ ఎంబడెంబడే చేసుకోవాలి. నేను 20 రోజులు అయింది, అంటే 20 రోజులు ఉన్నప్పుడు చేసిన, మళ్ళీ ఇప్పుడు రేపా ఎల్లుండి డివార్మింగ్ చేయాలి మళ్ళీ వీటికి. దొడ్డ పిల్లలు అయితే యాక్టివ్గానే ఉన్నాయన్న, కానీ ఇక ఈ మధ్యలో వచ్చేది మనకు తెలియదు కదా, చూసుకుంటూ ఉండాలి. ఫస్ట్ ఇంకోటి కొత్తగా వచ్చిన వాళ్ళకి ఇవన్నీ తెలియదు, మెయిన్ నాసుంటే వాళ్ళకు. ఎందుకంటే దూడ పిల్లలు ఇదే నేను ఫస్ట్ టైం అంటే నా దగ్గర ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్. ఇవన్నిటిని ఇవి వీటికి రాలేదు కాబట్టి నాకు తెలియదు అన్న. నేను ఫస్ట్ ఏమనుకున్నానంటే గోడ గీరుకోవడం వల్ల, అంటే ఇట్లా గీక్కుంటాయి కదా బాగా షీదు పెట్టినప్పుడు, దానివల్ల ఇది అయింది అనుకున్నాను నేను. కానీ అది కాదు ప్రాబ్లం, పెయిన్ అయిందని చెప్పి మా ఫ్రెండ్ ఇంకో అతను వచ్చి చెప్పిండు, నాకు అప్పటిదాకా తెలియదు. మేడమే దిగు, మేడమే మొత్తం నాన్న పట్ల మంచిగా నాన్న వీడికి ఇదంతా పెట్టి ఏం కాదు. మన షెడ్ డెవలప్ కావాలంటే దుడ్డ పిల్లలు అన్న, దుడ్డ పిల్లలు ఎంత మంచిగా ఉంటే అంత బాగా. అద్దుకో దాన్ని మంచిగా. ఇంకా స్పంజ్ ఉన్నాయా?
ఉన్నాయి నీళ్ళు.
ఉంటే పెట్టేసేయి మొత్తం కాళ్ళ గీతలు అంతా పెట్టు, ఎందుకంటే మళ్ళీ పెయిన్ అనేది రానే రావద్దు.
పెయిన్ కాకుండా ఉంటుంది అంటే ఒకవేళ ఏమన్నా ఉన్నా కానీ వెళ్ళిపోతుంది. దూడపిల్లలు పుట్టిన నుంచి గిట్లా మళ్ళీ మేము ఏం డివార్మింగ్ తప్పితే వేరేది ఏం చేయలేము. గడ్డి అన్ని బర్రెలు పట్టినైనా ఇక ఇదైతే అన్నిటికన్నా చిన్న దూడపిల్ల, గోపిక దీని పేరు. అన్నిటికి ఒకదానికి ఒక పేరు మెయింటైన్ చేస్తున్నా. దూడపిల్లలు ఉంటేనే మన షెడ్ సక్సెస్ అవుతుంది అన్న. ఇగో ఇప్పుడు పెద్ద వీటికి ఇలాగా పెడతా, కానీ వీటిని బుట్టీలు లేవు కాబట్టి వాటికి కట్టనీకి అంత అనిపించలేదు. కడుగుతా ఇప్పుడు వీటిని అయితే నీట్గా కడుగుతా. అవి కడగనీకి ఇలాగ ఒక సోప్ తీసుకొచ్చిన, ఆ సోప్ ఇలా మీకు చూపిస్తా చూడండి. ఈ సోప్ అన్న ఇక పెద్ద వీటికి చిన్న వీటికి వస్తుందని అనుకుంటారు ఇది. ఇక ఇది పెట్టి కడుగుతా ఇప్పుడు. నాగనీయకరా రే, టైం ఎంతైనా సరే, ఎందుకంటే దూడ పిల్లలు నాకినా పెద్దవి నాకినా ఎఫెక్ట్ పడుతుంది అంట బర్రెల పైన. అంటే అది కొంచెం ఇక పాయిజన్ టైపు మరి ఎట్లనో మనకైతే తెలియదు. డాక్టర్ మనం ఎట్లా మెయింటైన్ చేయమంటే అట్లా చేయాలని, ఎందుకంటే డాక్టర్ సలహాలు తీసుకొని చేయాలని. ఇది చిన్న అమౌంట్ కాదు అన్న, ప్రతిదీ లక్షలతోనే ఉంటుంది. పచ్చి మేత వేసిన ఇప్పుడు బయటికి పడే వరకు మేపుకొని వచ్చినా, ఇప్పుడు పచ్చి మేత వేసిన. షెడ్ డెవలప్ కావాలంటే దూడ పిల్లలే మనకు మెయిన్. ఏమైంది, ఏమొస్తున్నాయి అవే? అది పవర్ ఉన్నట్టుంది, పెయిన్ వస్తుందంట పెడుతుంటే. ఇగో ఇది మందు అన్న.
కరెంట్కి వెళ్ళి అయితే ఇంకా మంచిగా అంటుతుండే.
ఇంక ఇక అవన్నీ మనం ఉన్న దాంట్లో ఎట్లా నడుపుకోవాలిరా అంతే. ప్లీజ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. Thank you, bye.